Hi hello welcome to the Bhanushris Vastra. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం బ్యాక్ నెక్ డిజైన్ చూద్దామండి. సో ఇప్పుడైతే ఈ నెక్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. మనమైతే ఇప్పుడు ఈజీ మెథడ్లో చూద్దాము. సో ఇప్పుడైతే వచ్చేసి మనం మెజర్మెంట్ తీసుకుంటున్నాము చూడండి. అయి వీళ్ళ
సో వీళ్ళ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఏంటంటే వీళ్ళకి ఫిఫ్టీన్ ఉందండి. సో మనమైతే వచ్చేసి సిక్స్టీన్ పెట్టుకున్నాము. ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి ఎంత అంటే ఇక్కడ మనము ఫస్ట్ అయితే బోట్ నెక్కి ఫోర్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నామండి. అది వచ్చేసి ఫోర్ వస్తుంది. ఈ చూడండి, ఇదైతే బ్యాక్ నెక్ ఇలా కటింగ్ చేయాలి. మెజర్మెంట్ చూడండి,
ఇక్కడ చూపిస్తున్నట్టు చూడండి. ఇలా కట్ చేసుకొని నెక్స్ట్ మనం వచ్చేసి పైపింగ్ వేసుకోవాలి. ఇప్పుడైతే మనం వచ్చేసి నెక్ కట్ చేసుకుంటున్నామండి. సో ఇదంతా మెజర్మెంట్ వచ్చేసి మీకు ఇంకా కావాలి అంటే మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. సో నా కామెంట్లో అడగండి, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను, మీకు మెజర్మెంట్తో సహా చూపిస్తాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు వీడియో కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఎవరు. సో ఇప్పుడైతే వచ్చేసి నేను ఈ డిజైన్ మనకు కంపల్సరీ బార్డర్ ఉండాలి, బార్డర్ ఉంటేనే మనకు సెట్ అవుతుంది ఇది. ఇప్పుడైతే వచ్చేసి మనం మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాం, సారీ కటింగ్ చేస్తున్నామండి. ఇప్పుడు కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేద్దాము. సో ఇక్కడైతే నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, అక్కడైతే మనం వచ్చేసి పైపింగ్ వేసేసేయాలి. సో బార్డర్కి బ్లూ కలర్ పైపింగ్ ఉంది, బ్లూ కలర్ ఉంది కాబట్టి మనం కూడా బ్లూ కలర్ పైపింగే తీసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్ పైపింగ్ వేసేస్తున్నా చూడండి. మనం ఫస్ట్ డిజైన్కి వేసుకోవాలి, తర్వాత వచ్చేసి నెక్కి వేసుకోవాలి పైపింగ్ అనేది. పైపింగ్ ఉంటేనే ఈ డిజైన్కి లుక్ ఉంటుంది మంచిగా చూడండి. సో ఇప్పుడైతే మనము లైనింగ్కి వేయాలి ఫస్ట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ పెట్టుకొని లైనింగ్ క్లాత్ అనేది ఉల్టా వేసుకోవాలి. సో మనకైతే పైపింగ్ అనేది మన మెయిన్ క్లాత్కి ఆపోజిట్కు వేయాలి క్లాత్ అనేది. సో ఇట్లా చేసుకున్న తర్వాత మనము కొంతమందికి ఏంటంటే క్లాత్ అనేది ఊకే ఊకే ఇటు అటు వెళ్తుంది. సో అప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా బటన్స్ పెట్టుకోవాలి, చూడ ఇట్లా పిన్స్ పెట్టుకోవాలి. పిన్స్ పెట్టుకొని చూడండి, ఇదైతే ఇన్విజిబుల్ పైపింగ్ అండి. సో ఇట్లా వేస్తే ఏంటంటే మీకు లోపల కుచ్చుకోబోదు. సో ఇప్పుడైతే మనం ఇట్లా వేసినాము చూడండి, నేను ఎలా చేసిన ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అర్థం కాకపోతే మళ్ళీ ఇంకో వీడియోలో మీకు స్టిచ్చింగ్ క్లియర్గా చూపించమని కామెంట్ చేయండి. సో నేనైతే కామెంట్ చేస్తేనే మీకు క్లియర్గా చూపిస్తానండి. చూడండి, ఇలా ఇప్పుడైతే కంపల్సరీ ఇలా కట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే కట్స్ పెట్టుకోకపోతే మనకు ఇట్లా ఉల్టా తీసినప్పుడు మొత్తము ఇట్లా ముడతలు వస్తుంది.
ఇలా కట్స్ పెట్టుకొని ఇట్లా లోపలికి వెళ్ళి తీయాలి. ఎందుకంటే మనం నెక్కి వేసినాము, ఇక్కడ బాడీ పార్ట్కి వేసినాం పైపింగ్ కాబట్టి ఇట్లా తీయాలి, మిడిల్లోకించి తీయాలండి. ఉల్టా తీస్తే ఇక మెయిన్ మెయిన్ క్లాత్ అనేది ఇలా వస్తుంది చూడండి. సో ఇప్పుడైతే ఫోల్డింగ్ స్టిచ్ చేసేయాలి. చూడండి, ఇప్పుడైతే నేను వచ్చేసి ఫోల్డింగ్ స్టిచ్ చేసేసా. చాలా ఈజీ మెథడ్ అండి, మీకు షార్ట్లో చూస్తేనే మంచిగా అర్థమై ఉంటుంది. ఇంకా క్లియర్గా కావాలి, మెజర్మెంట్తో సహా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. సో ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం బార్డర్ కట్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడైతే బార్డర్ దిగినాక సేమ్ పైపింగ్ వేయాలి. చూడండి, ఇది కింది సైడ్ అంటే ఎమ్మింగ్ పట్టి ఉంటుంది కదా నడుముకి, అటు సైడ్ అండి. ఇప్పుడైతే వచ్చేసి నేను కొంచెం పైనకి పైపింగ్ వేసేస్తున్నా. ఇక్కడ కార్నర్స్ దగ్గర అయితే మనం ఇట్లా కొంచెం కొంచెం టైం పడుతుంది, అంటే ఒక మంచి సెట్ చేసుకొని మనం ఇలా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే అదే చేస్తున్నా. ఇలా పైపింగ్ చేసుకోవాలి. ఎంత ఈజీగా ఉంది, మీరు కూడా మీ బ్లౌజ్ మీరే స్టిచ్ చేసుకుంటారు. బిగినర్స్కి అయితే ఇంకా ఈజీ అనిపిస్తుంది అనుకుంటా చూస్తుంటే, అంటే మీకు బ్లౌజ్ కుట్టుకోవాలని అనిపిస్తుంది ఈ బ్లౌజ్ చూస్తుంటే. సో అంత ఈజీ మెథడ్లో చెప్పాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ప్లీజ్ అండి కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే నేను వచ్చేసి పైపింగ్ వేస్తున్నా బ్యాక్ పార్ట్కే. చూడండి, దీన్ని అయితే ఉల్టా తీసేయాలి మళ్ళీ. సో అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం ఫినిషింగ్ నీట్గా సైడ్స్ మొత్తం క్లాత్ కట్ చేసుకున్న తర్వాత కట్స్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఉల్టా తీసేయాలి. ఉల్టా తీసిన తర్వాత మళ్ళీ మంచిగా సెట్ చేసుకున్న తర్వాత క్లాత్ ఫోల్డింగ్ స్టిచ్ చేసేయాలి.
సో ఇప్పుడైతే మనం వచ్చేసి ఫోల్డింగ్ స్టిచ్ కూడా చేసినామండి. చూడండి, ఇట్లా పెట్టేసినాం అనుకో ఎంత బాగా వచ్చిందో చూడండి డిజైన్. ఇప్పుడైతే మనం వచ్చేసి ఇక్కడ నేను హ్యాండ్ పెట్టి
ఇప్పుడైతే చూడండి, ఇక్కడ కార్నర్ నుంచి నేనైతే హ్యాండ్ పెట్టి నుంచి అయినా లేదా ఇక్కడ కార్నర్ నుంచి అయినా మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడైతే వచ్చేసి అక్కడ కార్నర్స్ దగ్గర ఒకసారి రబ్ చేయాలండి, డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒకవేళ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా డిజైన్ చేసుకోవాలండి. చూడండి డిజైన్ ఎలా వచ్చిందో, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీకైతే మంచిగా అర్థమైందనే అనుకుంటున్నా. చూడండి, ఇలా అయితే ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఎమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను వచ్చేసి బ్యాక్ ఎమ్మింగ్ పట్టి స్టిచ్ చేస్తున్నాను. అయిపోయిందండి, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. సో నేనైతే మీకు ఈ నెక్ ఎంత ఈజీ మెథడ్లో చూపించానో చూడండి. కటింగ్ are stitching ఇంత ఈజీగా ఉంటుందండి డిజైనర్ నెక్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.